కనక మహాలక్ష్మిని విహారీ వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి తీసుకొస్తాడనమాట. ఇక గుళ్ళో వాళ్ళ అమ్మ నాన్న కలుస్తారు. అమ్మ నాన్న అని చెప్పి కనక మహాలక్ష్మి హక్ చేసుకుంటుంది. ఆ తర్వాత విహారీ కనక మహాలక్ష్మి చేత వ్రతం జరిపిద్దాము అని చెప్పి గుళ్ళోనే పంతులు గారి చేత పూజ జరిపిస్తూ ఉంటారనమాట కనక మహాలక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న. ఇక అక్కడే వాళ్ళ అమ్మ నాన్న కూడా పూజలో కూర్చుంటారు. ఇక అప్పుడు పంతులు గారు అంటారు, మీ ఇద్దరు దంపతులు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసిరండమ్మా అని చెప్పి అనగానే ఇక ఆదికేశవులు వాళ్ళ భార్య గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి వెళ్తూ ఉంటారు. అయితే అదే గుడికి సహస్ర వాళ్ళ అమ్మ పద్మాక్షి ఫ్రెండ్స్తో సహా వస్తారనమాట గుడికి. ఇక గుడిలో ఇటు ఆదికేశవులు వాళ్ళు వస్తూ ఉంటే సడన్గా తగులుతుందనమాట సహస్ర. ఇక అప్పుడు ఆదికేశవులు అంటారనమాట సహస్రతోని, అమ్మ నన్ను క్షమించు, ఆ రోజు నీ పెళ్ళిని ఆపేశాను, కానీ తప్పలేదు, అది మంచి ముహూర్తం కాదు అందుకే అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే అప్పుడు సహస్ర అంటుంది, ఏంటండి మీ కూతురు పెళ్ళే జరుగుతుందనుకోండి, మీ కూతురు ప్లేస్లో నేనున్నాను, మా కన్న తల్లిదండ్రుల ప్లేస్లో మీరున్నారనుకోండి, మీకు ఎంత బాధ ఉంటుంది, మా అమ్మ ఎంత బాధపడింది పెళ్ళి ఆగిపోయిందని అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆదికేశవులు అంటారు, నాకు ఒక కూతురు ఉందమ్మా, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ఈ గుడిలోనే మా అల్లుడు కూతురు ఇద్దరు వ్రతం చేసుకుంటున్నారు, అదిగోండి అక్కడే పూజ చేస్తున్నారు చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటాడు ఆదికేశవులు దూరం నుంచి. ఇటు సహస్ర పద్మాక్షి చూసినట్టుగా చూపిస్తూ ఉంటారు. పద్మాక్షి షాకింగ్గా ఫేస్ పెడుతుంది. ఇటు కనక మహాలక్ష్మి అటు విహారీ కూడా చూసినట్టుగా కొంచెం షాక్ అయినట్టుగా మొహం పెడతారనమాట. మరి నిజంగా ఒకరినొకరు చూసారా లేదా, ఒకవేళ తప్పించుకున్నారా ఎలా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.